సాల్ట్ సరిపోయిందా అక్క?
హాయ్ అండి, నమస్తే. నేను మీ Sulochana. Welcome back to Telugu sister vlogs. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా అండి. మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్లోకి వెళ్ళిపోదాం రండి. ఈరోజు సోమవారం. సోమవారం రోజు ఉదయాన్నే చూసారు కదా, ఇంట్రో చూసుంటారు. మంచి వంటలతో మంచి మంచి మాటలతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. నిన్న వీడియో చూసారా? తులసమ్మ వ్లాగ్ పెట్టాను, చూడని వాళ్ళు చూడండి, చాలా బాగుంటుంది, మీకు అంతా మంచి జరుగుతుంది. ఇంతవరకు తులసి పూజ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే, ఇంట్లో తులసమ్మ లేని వాళ్ళు ఎవరన్నా, ఇంతవరకు తులసమ్మను పెట్టుకోని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇంట్లో తులసి కోట పెట్టుకుని రోజు పూజ చేసుకోండి. ఉదయాన్నే అయితే వంటగదిలోకి ఇంకా వచ్చేసాను అనమాట. ఇప్పుడు ఇంకా స్నానం చేయలేదు. నైట్ అంతా సండే చికెన్ స్పెషల్స్ చేశాను కదా, అవన్నీ కూడా నైటే క్లీన్ చేసేసి మాప్ అది పెట్టేసుకున్నాను వంటగది వరకు. తర్వాత అయితే ఇప్పుడు ఉదయాన్నే ఇల్లంతా చిమ్మేసి మాప్ పెట్టేసి తలస్నానం చేసి వచ్చానండి. అవిగోండి, ఈరోజు పరమేశ్వరునికి, ఆ పార్వతీ పరమేశ్వరుకి మల్లె పువ్వులు అయితే పెట్టుకున్నాను అనమాట. రెడీ చేసి పెట్టుకున్నాను. పూజ అయితే చేయలేదు. అన్నీ రెడీ చేసుకునే లోపల పిల్లలకైతే టైం అయిపోయిందండి. బుధవారం నుంచి అంటే వెన్స్డే నుంచి సెలవులు ఇస్తానన్నారు. అందుకని అయితే వాళ్ళకి దోశలు, పిల్లలకైతే దోశలు వేసి ఇచ్చేసి తర్వాత అయితే పూజ చేసుకోవాలి. వాళ్ళకి తలలు అవి దూవేసి వాళ్ళని స్కూల్కి పంపించాలి. ఎంత త్వరగా లేద్దామన్నా వేసవి కాలంలో కొంచెం లేట్ అయిపోతుందండి. అందుకని అయితే ఇప్పుడే పూజ చేసుకోవడానికి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. పూజా సామాను అంతా కడిగేసి నీట్గా, సోమవారం కదా, కొంచెం ప్రశాంతంగా శివయ్యకి అవి చదువుకోవాలి స్తోత్రాలు అవి అనుకుంటున్నాను. హలో అండి, పూజ అయిపోయింది. ఇప్పుడే టిఫిన్ అది చేసేసాను అనమాట. దోశ చేశాను, తినేసాను, పిల్లల్ని పంపించేసాను. తర్వాత అయితే వంట చేస్తున్నాను. ఈరోజు ఏం వంట అనేది రండి చూసేద్దాము నాతో పాటు. ఈరోజు ఏం వంట చెప్పిన, పచ్చిమిర్చి టమోటా పచ్చడి చేద్దాము, చాలా బాగుంటుంది.
ఆలు ఫ్రై అయితే పెడుతున్నాను, రండి చూద్దాం. ఇప్పుడైతే పచ్చిమిర్చి అనేది నీట్గా వలిచేసి కడిగేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మళ్ళీ ఆలు ఫ్రై అని చెప్పాను కదా, అందుకు ఆలు కూడా కట్ చేసేసి సాల్ట్ పసుపు వేసేసి ఉదయాన్నే వంట చేస్తున్నానండి. ఎందుకంటే వేసవికాలం ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా. అదిగోండి దీపారాధన అయితే వెలుగుతూ ఉంది. నేను ప్రశాంతంగా దేవుణ్ణి చూసుకుంటూ వంట పని అది చేసుకుంటూ ఉంటాను అనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది. మాకు హాల్లోనే ఉంటుందన్నమాట దేవుడి గది. ఇప్పుడైతే పచ్చడి చేద్దాం రండి. పచ్చిమిర్చి అయితే స్టవ్ మీద పెట్టేశాను. అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసి అవి కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకుంటూ ఉంటే ఫ్రై అవుతాయి, చిట్టుపట్టలాడుతూ ఉంటాయి. అవి పైన పడకుండా ఉండాలంటే కొంచెం ఆయిల్ వేసిన తర్వాత మూత పెట్టి వేయించుకోవాలి. తర్వాత అయితే అందులో వేరుశెనగ గుళ్ళు వేసానండి. ఒక గుప్పెడు వేరుశెనగ గుళ్ళు వేసి అంతా కూడా ఫ్రై చేశాను లో ఫ్లేమ్లో పెట్టి మాడిపోకుండా. ఇలా అయితే ఫ్రై చేసుకున్నాం అనుకోండి పచ్చడికి చాలా టేస్ట్ వస్తుంది. కొన్ని పండు పచ్చిమిర్చి కూడా ఉన్నవి, అవి కూడా వేసాను. పండు టమోటాలు అయితే ఒక పావు కిలో తీసుకొని అవి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు తర్వాత ఇవన్నీ ఫ్రై అయిపోయాక మిక్సీ జార్లోకి అనేది టర్న్ చేశాను అనమాట. ఎందుకంటే మిక్సీ జార్లోనే వేస్తానండి, లేదంటే కొంచెం ఉదయాన్నే కానీ సాయంత్రం కానీ అయితే రోట్లో చేస్తాను. కొంచెం టైం వచ్చి ఇప్పుడు 11:30 అలా అయిపోయిందనమాట. పిల్లలు మళ్ళీ 12:30 కల్లా వస్తారు కాబట్టి మిక్సీలోనే పడుతున్నాను పచ్చడి. మన రోట్లో చేసిన విధంగానే వస్తుంది. అవి తీసేసాను కదా మిక్సీ గిన్నెలోకి, అందులో మళ్ళీ టమోటా వేసేసి తగినంత ఆయిల్ యాడ్ చేసి తర్వాత చింతపండు కొంచెం రుచికి తగినంతగా కారంకి సరిపడినట్టుగా ఆయిలు, తర్వాత చింతపండు యాడ్ చేసి కొంచెం సాల్ట్ కూడా వేసాను తొందరగా మగ్గడానికి టమోటా. ఇలా టమోటా అనేది మొత్తం మగ్గిన తర్వాత చల్లారిన తర్వాత మనము తర్వాత పచ్చడి అయితే రెడీ చేసుకుందాము. ఈ పచ్చడి చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఒకసారి. మన వాళ్ళైతే భలే అడుగుతున్నారనమాట, మంచి మంచి కామెంట్స్ ఇస్తున్నారు, అక్క మాకు లేదా వంటలు, నీకు అచ్చమైన రోజు నువ్వే తినేస్తున్నావని. మీరు ట్రై చేస్తారని నా వంటలు ఎలా ఉంటాయి ఏంటి అనేసి నేనైతే మీకు చెప్తున్నాను. తర్వాత అయితే పచ్చడి మిక్సీకి పట్టుకోవాలి. అంతకుముందే నేనైతే ఇప్పుడు ఆలు ఫ్రై అనేది పెడుతున్నాను అనమాట. ఆలు అనేది తర్వాత వలిచేసి తొక్క అంతా తీసేసి తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి, వేరుశెనగ గుళ్ళు, సాల్ట్ వేసేసాక అది కొంచెం ఒకసారి మిక్సీకి అట్లా తిప్పేసి ఆపేసి తర్వాత టమోటా గుజ్జంతా కూడా అందులో వేసేసుకుందాము. చింతపండు కూడా అంతలోనే ఉంది కాబట్టి రుచికి తగినంత సాల్ట్ వేసేసుకొని తర్వాత ఒక్కసారి అలా మిక్సీకి తిప్పుకొని తీసుకున్నాం అనుకోండి పచ్చడి రెడీ అయిపోతుంది. నేను చూపించిన విధంగా చూడండి ఎంత బాగుండిందంటే మళ్ళీ రోజు టిఫిన్కి కూడా చాలా బాగుండిందనమాట.
ఇప్పుడైతే వేసవి కాలానికి చద్ది అన్నానికి చాలా బాగుంటుంది రుచికి. అందుకని పచ్చళ్ళు అయితే తప్పనిసరిగా ఉండాలి. ఇప్పుడు ఆనియన్స్ ఎక్కువ వేసేసి వెల్లుల్లి కూడా 2 వేసేసి ఇలా పచ్చడంతా కూడా కలిపేసుకున్నాను. తర్వాత అయితే అందరం భోంచేసాము. తర్వాత సాయంత్రం 4 గంటలప్పుడైతే ఇలా పిల్లలైతే స్నాక్స్ అడిగారనమాట. అందుకని మరమరాలున్న ఇంట్లో బొరుగులు ఉప్మా అనేది చేద్దాము, మరమరాల ఉప్మా చేద్దామనేసి అదైతే రెడీ చేస్తున్నాను. అది ఎలా చేస్తున్నానో ఒకసారి అయితే చూపిస్తాను. స్టవ్ మీద అదిగోండి వేరుశెనగ గుళ్ళు కొంచెము, సాయిపప్పు కొంచెం, అంటే శనగపప్పు అంటారు కదా, అవైతే శనగగుండ్లు కూడా వేసేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. అవిగోండి మరమరాలు అవి తీసుకున్నాను అనమాట, ఫ్రెష్ అండి. అవి తీసుకొని కొన్ని వాటర్లో వేసుకొని నీళ్ళు అనేది పిండి పక్కన పెట్టుకోవాలి ముందుగా. అంతకంటే ముందు వేరుశెనగ గుళ్ళు శనగపప్పు అనేది ఫ్రై చేశాను కదా, అవి కొంచెం చల్లారాలన్నమాట. ఈ ప్యాకెట్ అయితే ఫ్రెష్గా అప్పుడే తెచ్చారండి. ఆ ప్యాకెట్ని మీకు చూపిస్తున్నారు మా పిల్లలు. ఒక్కోసారి దీక్ష వచ్చేస్తుంది కెమెరా ముందుకి. ఇప్పుడైతే నేను చూపించాను కదా, అవి మరమరాలు ఒక గిన్నెలోకి తీసుకొని అందులో వాటర్ వేసి తర్వాత అంతా కూడా వాటర్ పోయేంత వరకు పిండేసి తర్వాత పక్కన పెట్టుకున్నాను. చూపిస్తాను ఇప్పుడు మీకు ఎలా పెట్టుకున్నానో కూడా. మళ్ళీ స్టవ్ మీద ఒక బాండి పెట్టేసి అందులో ఆయిల్ వేసి అది కొంచెం హీట్ అయ్యాక అదిగోండి ఆవాలు, పచ్చిమిర్చి, అదిగోండి ఆనియన్స్ వేసి ఫ్రై చేస్తున్నాను. పచ్చిమిర్చి వేసుకోవచ్చు, లేదనుకుంటే వద్దండి, స్కిప్ చేయొచ్చు అనమాట. తర్వాత టమోటా అనేది ఒక 2 పండు టమోటాలు కూడా వేస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది బజ్జీలతో తింటారు, ఎంత బాగుంటుందో ఉగ్గాని కదా. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. ఇంకా వేసవి కాలం కాబట్టి పిల్లలైతే డైలీ తప్పనిసరిగా ఏదో ఒక స్నాక్ ఐటెం అడుగుతారనమాట. అలా అయితే సాయంత్రం 4 గంటలప్పుడు ఇలా చేసి ఇచ్చానండి. చాలా కమ్మగా అందరం టేస్ట్ చేసాము, చాలా బాగుండింది. అందులోకైతే కొంచెం సాల్ట్, పసుపు యాడ్ చేసి తొందరగా అయితే ఫ్రై అవ్వడానికి ఇలా అయితే చేశానన్నమాట. సాల్ట్ మనకు తగినంత వేసుకోవాలండి. ఫస్ట్ కొంచెం వేసాను, తర్వాత సరిపోలేదని మీకు చూపించడానికి కొంచెం చూపించాను అనమాట. అలాగా ఎక్కువ వేసుకుంటే ఎక్కువ అయిపోతుందండి. అందులోకి కొంచెం ధనియాల పొడి, కొంచెం చాట్ మసాలా, కొంచెం చికెన్ మసాలా అన్నీ యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం నీటిలో పిండుకున్న బొరుగులు ఉంటాయి కదా, మనకు తగినన్ని, మనకి ఇంట్లో ఎన్ని సరిపోతాయో అన్నీ అవైతే వేసేసానండి. ఇలా బొరుగులన్నింటిని కూడా మిక్స్ చేసుకొని మనం ముందుగా మిక్సీకి పట్టుకున్నాం కదా, అవైతే ఆ పొడిని చల్లుకొని తింటుంటే అందులో పచ్చి ఆనియన్స్ కూడా వేసుకోండి బజ్జీలతో కానీ చాలా కమ్మగా ఉంటుంది టేస్ట్. మీకు ఇష్టమేమో కామెంట్ చేయండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇదండి ఉగ్గాని. మీరు ఎలా చేస్తారు? మేమైతే ఇలా చేసుకుంటాము. ఈ సోమవారం అయితే మా ఇంట్లో ఇలా జరిగింది. ఈరోజైతే ఉగ్గానితో ఎండ్ చేస్తున్నాను ఈ వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మీకు యూజ్ఫుల్ అయ్యే టిప్స్తో మీ ముందుకు వస్తుంటాను. ఇంకేంటండి విషయాలు? Thank you మరి. Thank you for watching. Okay అండి, మళ్ళీ వచ్చే మంచి వీడియో కలుద్దాం.